Okay బాబు, వాళ్ళు తయారు చేయించుకున్నారు. మరి అది వివరాలు కూడా మళ్ళీ ఫర్దర్ కస్టడీ తీసుకొని విచారిస్తే కానీ మనం ఎవరు దీని వెనకాల ఇంకెవరైనా ఉన్నారో కూడా తెలుస్తుంది. నెల్లూరు రూరల్ మండలంలోని కల్లూరుపల్లిలో గ్రామంలో జరిగిన హత్య గురించి మా రూరల్ పోలీస్ స్టేషన్లో కేసుగా హత్య కేసుగా నమోదు కాబడింది. ఈ హత్యకి ప్రధాన కారణం చనిపోయిన పెంచలయ్య ఆర్డిటి కాలనీలో నివాసి. గతంలో బోడిగాడి తోటలో ఉన్న కొంతమందిని ఆర్డిటి కాలనీకి షిఫ్ట్ చేయడం జరిగింది. గవర్నమెంట్ వాళ్ళకి కాలనీలో ఇళ్ళ ఇల్లు ఇచ్చి ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా కొంతమంది ఆ బోడిగాడి తోటలో నేర ప్రవృత్తి కలిగిన వ్యక్తులు కూడా అక్కడికి రా మైగ్రేట్ అవటం జరిగింది. దానివల్ల అక్కడ ఉన్న ఎన్విరాన్మెంటు నేరపూరితం అవుతుందనే ఉద్దేశంతో ఆర్డిటి కాలనీలో ఉన్న వ్యక్తులు కొంతమంది ఇక్కడ అసాంఘిక కార్యక్రమాలు జరపకూడదు, అలానే డ్రగ్స్ కావచ్చు, అలానే లిక్కర్ కావచ్చు, అలానే ఇంకా అదర్ దొంగతనాలు కావచ్చు, వీటిని అన్నింటినీ అరికట్టాలంటే యూత్ కావచ్చు, పెద్ద ఎవరైనా సరే క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తులు అక్కడ ఉండకూడదు. అలానే అలాంటి ప్రవృత్తి గల వ్యక్తులను మార్చాలనే ఉద్దేశంతో ఆ కాలనీ వాసులు అందరూ కలిసి ఒక సమిష్టిగా ఒక కమిటీగా ఏర్పడ్డారు. దీనికి సంబంధించి వాళ్ళందరూ మంచి ఎఫర్ట్ పెడుతూ ఉంటే మా వంతు సహకారంగా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మా ఇన్స్పెక్టర్ వేణు వేణు కూడా అటెండ్ అయ్యారు త్రీ మంత్స్ బ్యాక్. వాళ్ళందరికీ కూడా భరోసా ఇవ్వడం జరిగింది. దీంట్లో ఈ ఈ నేపథ్యంలో గతంలో ఉన్న ఇల్ ఫీలింగ్స్ వల్ల, అలానే ఈ కాలనీలో వాళ్ళ ఎంట్రీని ప్రివెంట్ చేయడం వల్ల బోడిగాడి తోటలో ఉన్న అరవ కామాక్షి అనే లేడీ, అలానే వాళ్ళ అసోసియేట్స్, వాళ్ళ అన్నదమ్ములు కొంతమంది ఈ యాక్టివ్గా ఉండే వాళ్ళ మీద ద్వేషం పెంచుకున్నారు. దాంట్లో ఈ పెంచలయ్య కొంచెం యాక్టివ్గా ఉన్నాడు. ఆ యాక్టివ్గా ఉన్న పెంచలయ్య మీద కక్ష పూని ఆయన గురించి దారి కాసి ఆయన మీద ఆ రోజు వాళ్ళ స్కూల్ నుంచి బాబుని తీసుకొని వస్తున్నాడు మూడు గంటలప్పుడు, మూడున్నర ఆ ప్రాంతంలో కరెక్ట్ ఫోర్ థర్టీ అరౌండ్ ఆ కాలనీ ఆయన కల్లూరుపల్లి దగ్గరకు వచ్చేటప్పుడు వెనక నుంచి స్కూటీతోటి ఆయన నడుపుతున్న స్కూటీని గుద్ది ఆయన కింద పడేటట్టు చేసి మారణాయుధాలతో సుమారు కామాక్షి అనుచరులు పది మంది వచ్చి పాశవిచకంగా ఆయన్ని నరకడం జరిగింది. కొన ఊపిరితో ఉన్న ఆ వ్యక్తిని పెంచలేని ఇమీడియట్గా గవర్నమెంట్ హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది.
అక్కడ చికిత్స పొందుతూ పెంచలయ్య చనిపోయారు. దానికి ఆయన వైఫ్ ఇచ్చిన కంప్లైంట్ బేస్ చేసుకుని కేసు నమోదు చేయడం జరిగింది నెల్లూరు రూరల్ పిఎస్లో. ఈ హత్య చేసిన వ్యక్తులు, వీళ్ళతో పాటు సహకరించిన వ్యక్తులు ఇంకా ఆరుగురు ఉన్నారు. దీంట్లో కామాక్షి మెయిన్ లీడరు రాత్రి నెల్లూరు టూ టౌన్ పోలీస్ స్టేషన్లో అరెస్ట్ కాబడింది. ఆవిడ దగ్గర నుంచి ఆవిడ మెయిన్ లీడరు, ఆవిడని కూడా పీటీ వారెంట్ ద్వారా మేము ఈ కేసులో కస్టడీకి తీసుకుంటాము. అలానే జేమ్స్, మా inspector Venu two days back ఆ ముద్దాయి గురించి స్పెషల్ టీమ్స్ ద్వారా కోవూరులో కార్డన్ సెర్చ్ చేస్తుంటే షుగర్ ఫ్యాక్టరీలో మా హెడ్ కానిస్టేబుల్ ఆదినారాయణ మీద కత్తితో దాడి చేయడం జరిగింది. ఆయన స్వల్పంగా గాయపడి వెంబడే వేణు పక్కనే ఉండటం వల్ల ఫైర్ ఓపెన్ చేయడం వల్ల అపాయం నుంచి ఆయన కాపాడారు. వెంబడే గాయపడిన ఆదినారాయణని దాంతోపాటు జేమ్స్ని గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళడం జరిగింది. ప్రస్తుతం వారిద్దరూ చికిత్స పొందుతూ ఉన్నారు. ఈ జేమ్స్ని ఈ కేసులో మాకు క్రైమ్లో అక్యూజ్డ్గా ఉన్నాడు. మెయిన్ క్రైమ్ సీన్లో అతనే యాక్టివ్గా పాల్గొని ఈ హత్య చేయడంలో కీలక భూమిక అతను కూడా. అతను డిశ్చార్జ్ అయిన తర్వాత అతను కూడా ఈ కేసులో పీటీ వారెంట్ ద్వారా మేము అరెస్ట్ చూపిస్తాము.